హాయ్ హలో నమస్తే, welcome back to M N cartoon Telugu. ఎలా ఉన్నారు దోస్తులు? మేమైతే చాలా చాలా బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మా ఛానల్ కి ఎంతగానో సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. వీడియో రోజు పెట్టండి అక్క, వీడియో కోసం ఎదురు చూస్తున్నామని ప్రతి ఒక్కరు మంచిగా కామెంట్ చేస్తున్నారు. సారీ దోస్తులు, కొంచెం బిజీ ఉండడం వల్ల వీడియో అయితే డైలీ పెట్టలేకపోతున్నాం. రెండు రోజులకు ఒకసారి వీడియో అయితే పెట్టాలని ఆలోచిస్తున్నాం దోస్తులు. మీకు సారీ అడుగుతున్నాము. మా ఛానల్కి మీరు సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. ఎందుకంటే వీడియో కోసం ఎదురు చూస్తున్న అక్కలు, అన్నలు, చెల్లెళ్ళు అందరికీ సారీ చెప్తున్నాము. అయితే ఈ రోజు వీడియో అయితే చాలా చాలా బాగుంది. వీడియో చూసి ఎంజాయ్ చేయండి. మరెందుకు ఆలస్యం, వీడియో చూడగానే లైక్ చేయండి, మీ అభిప్రాయం కామెంట్ చేయండి. పదండి వీడియోకి వెళ్ళిపోదాం. గంగా, నీకు విషయం తెలుసాయే? ఏంటో చెప్పు లత, నాకేం తెలియదు, నువ్వు చెప్తేనే తెలుస్తుంది. మనము ఎవరితో మాట్లాడుతున్నామో ఎటు పోతున్నామో అని దానికెందుకో ఏమోనే తటతట మనసుకి అట్లుంటది చూడు. సుష్మా మా ఇంట్లో చుట్టం సూపుగా వచ్చి అన్ని రాయబారాలు మన వెనకాల వచ్చి ఫాలో అయ్యకుండా మా అత్తమ్మకు అందిస్తుందట. అసలు మనం ఏం చేసేందుకు వస్తున్నాము అనుకుంటుంది అది అసలు. అవునా, ఈ విషయం నీకెవరు చెప్పిర్రు లత? మా రాము చెప్పిండే. మా పాలేరు ఉన్నాడు కదా రాము, వాడు చెప్పిండన్నమాట, నీ వెనకాల సుష్మమ్మ వస్తుందమ్మా, చెట్టు సాటున ఉండి మీ గురించి ఏం చేస్తురు ఏంటని అంతా చూస్తుంది, మీరు ఆమెను గమనిస్తలేరు, మీ ముచ్చట్ల మీరు పడ్డారు అని నాతో చెప్తున్నాడు మొన్న. అవునా, మనం ఎటు పోతున్నాం, ఏం చేస్తుంటే దానికి ఏం అవసరం మరి? మనం ఏమన్నా వేరేళ్ళ కొంపలు కూల్చడానికి పోతున్నామా? ఇంట్లో వాళ్ళ అందరి చాకరీ చేసుకుంటూ బట్టలు వినడానికే కదా పోతున్నాం. ఆయననేమో దీని గురించి నమ్ముతలేడే, బిజినెస్ పెట్టిస్తాడంట. ఇంకా బిజినెస్ రాత్రి అంటున్నాడు. వాళ్ళకు బిజినెస్ పెట్టిస్తే మనకు కూడా పేరు వస్తుంది కదనే, కొత్తగా పెళ్లి చేసుకొని వచ్చిర్రు ఎటు పోతారు ఏంది అంటున్నాడు. మంచిది అయ్యా కథ నీది, మంచిగా బిజినెస్ పెట్టించుకుంటూ కూర్చుంటే అత్తమ్మకు నాకు తాకలాటలు పెట్టి తమాషాలు చూస్తుంది అది సుష్మా, అవసరమా నీకు అని నేనన్నా. ఇంకేం పని లేదు, బిజినెస్ పెట్టి మన ఇల్లు కూడా కట్టి మన ఇక సంసారం నిలబెట్టినోడు అవుతాడు రాజా. ఆ అట్లనే ఉన్నదే మా ఆయన వ్యవహారము, అసలు ఎవరిని తొందరగా నమ్మనే నమ్మడు. ఇట్లా నేను చెప్తే అట్లాంటిది కాదు ఇట్లాంటిది కాదు అని కాలం గడిపేస్తా ఉంటాడు. మనం కళ్ళారా చూసినాకనే అనాలని, ఎవరిని అనకూడదు అట్లా అంటాడు.
మరి ఈ విషయం చెప్పకపోయినావా? మా వెనకలు వచ్చి ఫాలో అవుతూ మమ్మల్ని గమనిస్తున్నది, మేమేమైనా దొంగతనం చేయనీకి పోయినట్టు, అది ఏం రీతి దంది అని చెప్పొద్దా నువ్వు? చెప్పిన గంగా, చెప్పిన కూడా నమ్ముతలేడు. కళ్ళారా చూసిన తర్వాత వందంగన్లే. ఇక వాళ్ళకు కూడా ఒక సంసారం అనేది ఏర్పడుతుంది కదా. మనము బిజినెస్ పెట్టిస్తే ఇక్కడ ఉండకున్నా సరే వేరే ఊర్లో ఉండి నడిపించుకుంటారు, దానికి పెట్టుబడి పెడదాము అని చెప్పేసి అంటున్నాడు రాత్రి. ఇప్పుడే నువ్వేం ఆలోచించకు, కొన్ని రోజులు ఆగు, ఇప్పుడు ఇంకొక నెల రోజులు అయినాక నిర్ణయం తీసుకో అని చెప్పిన. అప్పట్లోగా దాని బండారం బయట పెడదామనేసి కొన్ని రోజులు ఆగుమని చెప్పిన నే రాజకు. అది సీక్రెట్గా వచ్చి ఫోన్లు మాట్లాడేది, మీ ఇద్దరికి అత్తగూడళ్ళకు తాకలాటలు పెట్టేది అన్నీ మీ ఆయనకు ఫోన్లో రికార్డ్ చేసి చూపి, అట్లయితే నమ్ముతాడు. దానికి బిజినెస్ కాదు, ఇంట్లోకైనా గెంటేసేటట్టు చెయ్యి. అవును గంగా, ఏదైనా కానీ ప్రూఫ్ ఉంటేనే నమ్ముతారు. మా అత్తమ్మకు తెలియట్లేదు, మా ఆయనకు తెలియట్లేదు దాని సంగతి. ఒక్కోసారి అంటాడు దాన్ని, నువ్వు ఏదైనా ప్రూఫ్తో పట్టుకో, నేను అప్పుడు మాట్లాడతా, ఇంట్లోకైనా గెంటేస్తా అంటాడు. ఇప్పుడు కొత్తగా పెళ్లి చేసుకొని వచ్చిర్రు కదనే వాళ్ళు పాపము, వాళ్ళకు ఒక దారి చూపిద్దాము, ఒక బిజినెస్ పెట్టిద్దాము, ఏనన్నా రెంటుకుండి బతుకుతారేమో ఆల్మొగలు అని చెప్పేసి అంటున్నాడు రాత్రి. ఇంకా అంతగా జాలిగా మాట్లాడుతుంటే నేనేం మాట్లాడలేకపోయినా. ఇంకేమొద్దు, నువ్వు అలాంటి విషయాలు ఆలోచించకు, రేపెల్లుండి మళ్ళీ నిర్ణయాలు ఏం చెప్పక ఆమెకు, ఒక నెల రోజులు అయినాక నేను నిర్ణయం చెప్తా, నాకు కూడా పైసలు వచ్చేటివి ఉన్నాయని చెప్పు, అట్లయితే ఆమె ఎదురు చూడకుండా ఉంటుందని చెప్పిన. లేదంటే నిన్ను తప్పుగా అనుకుంటది. మా అన్నయ్య డబ్బులు ఇస్తా అన్నా కూడా మా వదిననే వద్దంటుంది, మాకు బిజినెస్ పెట్టనీయకుండా చేసింది మా వదిన అనుకుంటది అది. దానికి కూడా ఎవడో ఉన్నట్టున్నాడే, మొగనికి తెలియకుండా సీక్రెట్గా ఫోన్లు మాట్లాడుతుంది ఈ మధ్య. ఆ విషయాన్ని రికార్డ్ చేయాలి. రికార్డ్ చేసి మా ఆయనకు చూపిస్తే అప్పుడు మా ఆయనకు తెలుస్తుంది దాని సంగతి ఏందనేది. ఎక్కడికి దాపురమైందే నీ పానానికి? అది వచ్చి కూర్చున్నదైతే పీఠం వేసుకొని కూర్చున్నట్టు జరుగుతలేదు దరిద్రంది. అదే గంగా, నాకు చిరాకు వస్తుంది. అది ఇద్దరు మొగులు మాట్లాడినా ఓర్వది, పిల్లలతో మంచిగున్నా ఓర్వది. మా అత్తమ్మతో ఒక్క మాట నేను మాట్లాడొద్దు దాని ముంగట. ఇక ఇట్లా అట్లా అని దీర్ఘాలు తీస్తే రాగాలు తీస్తుంది. మా అత్తమ్మ కూడా పిల్లలని దగ్గరికి తీస్తలేదు. దానివల్ల ఇరవై నాలుగు గంటలు దాంతోనే ముచ్చటిగా. సరే సరే, ఇంటికి పోయినాక దాన్ని అబ్జర్వ్ చేస్తూ ఉండు. ఇప్పటి నుంచి అన్న జర జాగ్రత్త పడు, ఇప్పటి దాకా జాగ్రత్త లేవేమో కానీ అది ఫోన్ మాట్లాడే విషయాలన్నీ రికార్డ్ చేసి మొగనికి చూపియ్యు, మీ ఆయనకు చూపియ్యు. పద ఇక మనం తొందరగా పోయి పిండుకొని ఇంటికి పోదాం బట్టలు.
అగో ఈమె మళ్ళా ఇడికొచ్చి దాసుకొని ఆ గంగను లతను ఎందుకు గమనిస్తుంది అంతగానము?
అవును, ఈరోజు ఏంది లత మొగడు రాలేదు, వాడెక్కడ పోయిండో? అసలు మొన్న లత వచ్చిన రోజేమో వాడు రాలేదు, వాడు వచ్చినప్పుడు లత రాలే. ఒక్కటే రోజు అనవసరంగా ఆ రోజు వీడియో తీసినుంటే అయిపోయేది. రాజుగానికి మా పెద్దమ్మకు చూపిస్తే దాని తడాక తెలుసుకునేవాళ్ళు. అసలు ఈ రోజు ఎంతసేపు వెయిట్ చేసినా లత గంగా వచ్చిర్రు కానీ వాడు మాత్రం రాలేదు. ఎట్లా ఇప్పుడు వాడు ఇద్దరు మాట్లాడుతున్నాగా చూసి ఫోటో తీయాలి, వీడియో తీయాలి నేను.
అమ్మో అమ్మో, ఇది అంతా లత మీద కుట్ర పెట్టుకున్న అది లత గురించి ఇదంతా నాటకాలు ఆడుతుందన్నమాట. మా లతమ్మ ఏం తప్పు చేసిందని అంతగానం ఎదురు చూస్తుంది?
రాజన్నయ్య దగ్గర మంచి మార్కులు కొట్టేద్దాము, బిజినెస్ కోసము ఇరవై లక్షల దాకా చెక్కేద్దామని అనుకుంటే వాడు అసలు రాలేదేంది ఈరోజు? లతా వదినకు వాడికి సంబంధం ఉందని చెప్పేసి రాజన్నయ్య దగ్గర పెడదాం ఇదంతా బయట బండారం అనుకుంటే వాడు రాలేదు. ఇది దర్జాగా బట్టలు ఉతకడానికి ఇద్దరు గంగా లత వచ్చి వెళ్తున్నారు. అసలు ఎలా అబ్బా నాకు ఇదంతా దొరకాలంటే ఏం చేయాలి ఇంకా నేను?
ఈ విషయం మా అయ్యకు చెప్తా పోయి, లతమ్మకు ఆల్రెడీ చెప్పినా కానీ ఆమె అంత శవున పట్టించుకోలేదు. ఇప్పుడు ఈ విషయాన్ని తీసుకెళ్ళి అయ్యగారికి చెప్తే ఆమె సంగతి ఏందో చూసుకుంటాడు. మనకు కూడా అయ్యగారి దగ్గర మంచి మార్కులు వస్తాయి. సరే ఇప్పుడే వెళ్ళి చెప్తా.
ఓర్ బాడే సపురేకలు ఇలవాడ్రా, బస్సులు తిరుగుతున్నాయి, అటు ఇటు ఎల్లాడతావేందిరా? నానమ్మ, నానమ్మ, నాకు నాకు పెద్ద చాక్లెట్ కావాలి, కొని నానమ్మ, లేదంటే నేను ఏడుస్తాను. మీ అవ్వ మీ అయ్య నాకేమన్నా కుచ్చాలు కట్టించినారా బాకు? స్కూల్కి తోలని దొరకచ్చడే పాపం అవుతున్నదిరా నీకు. మీ అయ్యనేమో ఊరు మీద తిరగబోతాడు, మీ అవ్వనేమో ఇంట్లోకే లేవ శాత కాదాయే. ఇక దానికి ఏదో కడుతూనున్నది కదా అంట అని సేవ చేస్తే అన్ని గుద్ద కడిగిపించుకుంటారా బాడుకో మీరు. ఆ చాక్లెట్ కొనియాలంట చాక్లెట్ కట్టుకొని వచ్చిన కుచ్చాలు నా దగ్గర. ఓర్ దొంగ బాడుకో, ఏడు పాపరా, ఏ కొయినా ఇదే లొల్లిరా నీతోని. ఆ ఏడు పాపుతావా లేదా? మా అక్కనేనా? నర్సక్కనే పోరన్న స్కూల్కి దొరికొస్తున్నట్టుంది, పలకరిద్దాం. అక్క ఆగో రమ్య, నువ్వా? నేను ఇంకా ఎవరో అనుకుంటున్నా. ఏం కనబడతలేవు చెల్ల, ఇంటికి జాడలేవు జవాబు లేవు. ఇంట్లో పని అంతా నేనే చేసుడైతుంది అక్క, ఏడవీలైతుంది, అందుకే అక్కడ వచ్చులేదు. ఇక కోడలికి ఎనిమిది నెలలు నిండే, ఇక వచ్చే నెలనే ఇచ్చిర్రు డెలివరీ డేటు. అవును చెల్ల, ఇక ఒక్కదానికి ఆడైతుంది పని.
అందరు మంచిగా ఉన్నారు కదా? ఆ అందరం మంచిగున్నాం అక్క. బావగారు కూడా అందరు మంచిగా ఉన్నారా? శ్రీధర్ శ్రీకర్ కూడా? వాళ్ళకేమైంది, దున్నపోతులోలే మంచిగా తినుకుంటే మంచిగానే తిరుగుతున్నారు ఊరు మీద. మరి లడ్డుగాన్ని తొలకరావడానికి నువ్వు వచ్చినవేమక్క? ఇక ఎవరు పోవాలి చెల్లె, మీ బావగారేమో పొలం కాడికి వాయే, శ్రీధర్ గాడు శ్రీకర్ గాడేమో ఊరు మీద తిరగనికి వాయే, కోడళ్ళు ఇద్దరేమో కడుపుతోనుండ్రి. నేనే కదా పోయి తొలక రావాలి విన్ని. రోజు తొలకొచ్చుడు తొలకపోకడ విన్ని స్కూల్కి. రోజు ఒక కథ చెప్తాడు నాకు, చాక్లెట్లు ఇప్పియు బిస్కెట్లు ఇప్పియు, దీంతో ఇదే గోష. చదువుడు తక్కువ తినుడు ఎక్కువ, తిండిపోతు బాడుకో. అయ్యో లడ్డు, ఎందుకు ఏడుస్తున్నావురా? నానమ్మని ఇబ్బంది పెడుతున్నావా లడ్డు? ఏం కావాలి నీకు? తిండి తినవు మన్ను తినవు బాడుకో, చాక్లెట్లు బిస్కెట్లు సిరిదిండులు తిండికే పడ్డడి దొంగ బాడుకో, మళ్ళా చాక్లెట్ అడుగుతావు? పోనక్క కొట్టకిగా, వాడికి సిరిదిండ్లు తినుడు అలవాటు స్టార్టింగ్ నుంచే మీరు కంట్రోల్ చేస్తే బాగుండేది. ఇప్పుడంటే ఏమొస్తుంది? బాగా అన్నం తినబెట్టాలి, ఇంత ప్రోటీన్లు ఉండే ఫ్రూట్స్ గవి గవి తినబెట్టాలి పిల్లలకు. ఇక మీరు గవి అలవాటు చేసిర్రు, అవిటి వింటాడు వాడు ఇప్పుడు ఇన్మంటే. అవుగానక్క మర్చిపోయినానే, శ్రీమంతం చేద్దామని అంటే కదనే కోడళ్ళకు. ఎప్పుడు మరి డేట్ ఏమన్నా ఫిక్స్ చేసిరా లేదా? ఇక ఏడ వీలైంది చెల్లె, ఇక పొలం కాడికి తిరుగుడే అవుతుంది. ఆ పత్తి తీసుడాయే వరిగోసుడాయే, అదంతా వానవాడి మెత్త మెత్తగా అయిపోయే. మొన్నటిదాకా చిన్న చెరలేదు నాకు. మీ బావగారేమో పెడదాము ఇంకా టైం ఉంది కదా అనుకుంటా కాలం గడుపుతున్నాడు. ఈ రెండు మూడు రోజులలో ఏదో డేట్ ఫిక్స్ చేయాలి, అటు చిన్నగా అయినా సరే చుట్టుపక్కలలోకి చెప్పి ఇద్దరికి ఇంత చీర తీసుకొచ్చి ఇంత ముట్టియాలి చెల్లె. ఇక దీనికైతే రెండో కాన్పాయే హరితకు, ఇక మౌనికకే ఫస్ట్ కాన్పు కాబట్టి దానికి చెయ్యాలి. ఇక తల్లిదండ్రులు కూడా వస్తారేమో, వాళ్ళు కూడా ఇంత సారే బీర తీసుకొస్తారేమో, ఓ నాడు అనుకోని చెయ్యాలి చెల్లె. నేను చెప్తలే ఈ రెండు మూడు రోజులలో నీకు. మరి నీ కోడలిది చేస్తివా శ్రీమంతము? లేదక్క, అదేమో బెంగాలీ పిల్లాయే, ఏడికని వస్తారు, వాళ్ళ తల్లిదండ్రులు లేరు, ఇప్పటికీ జాడలేరు, జవాబు లేరు, ప్రేమించుకొని పెళ్లి చేసుకొని తీసుకొచ్చే. ఇక ఎవరు దిక్కున్నారంటాను దానికి? అన్ని చేయాలన్నా మేమే చేయాలి, ఏది చేయాలన్నా నీకు చెప్పకుండా చేస్తానక్క. ఇక ఒక రోజు స్వీట్లు గీట్లు ఇంత తెచ్చి కొత్త బట్టలు తెచ్చి ముట్టించుడే ఉంటది, ఇంకేముంటది అక్క అంతకు మించి? అంతే అంటావా? వాళ్ళ తల్లిదండ్రులు ఎక్కడనో ఏమో మరి, వాళ్ళు ఇక వస్తారో రారో కూడా తెలియదు. ఇక ఇప్పుడు ఉంటది లే కోపం, కొన్ని రోజులైతే పోతుంది. కానీ చెయ్యి మరి, ఇక నీకు తప్పుతుందా చెల్లె? చెయ్యి, కొత్త చీర తీసుకొచ్చింత నేను కూడా వస్తావు నాడు సారే చేతాము, ఓడి నింపుదాము. ఇక ఆ పిల్లకెందుకు నర్రసి చేస్తావు? చెప్తక్క నేను కూడా, ఇద్దరం ఒకటే నాడు కాకుండా ఒక రోజు వెనక ముందు పెడదాం. కానీ ఇక వీళ్ళ కోడి నింపుడు వాళ్ళకు దాని కోడి నింపుడు ఒకటే రోజు పెట్టుకున్నాడు కాదు. ఒక రోజు ముందు నేను చేస్తా, ఒక తర్వాత రోజు నువ్వు చెయ్యు. ఇక పోయొస్తా మరి, ఇక మీ మరిది చూస్తుంటాడు, ఎవరాయే అటే పోయిందా అని మొత్తుకుంటాడు. సరే చెల్లె పోయిరాపో మరి. ఈడ కూడా ఒక్క ఆటో ఆపుతలేడు, ఒక్క బస్సు ఆపుతలేడు. వీని గుంజుకొని నేను ఎటు పోదు, ఆటో కోసం చూస్తున్నా. ఇక బ్యాగ్ గుంజుకొని నడుచుకుంటానన్న పోవాలి ఇక.
మూడు మూడు సార్లు మూతి పెట్టకరట్లా ముడుచుకొని నడు వాడుకో. నేనేమైనా పైసలు కట్టుకొని వచ్చిన అనుకుంటున్నా? ఎవరా నా దగ్గర కట్టలు కట్టలు ఉన్నాయిరా నీకు గోనియనికి. Do ba do ba do ba do ba do. అబ్బా అందుతలేదు గంగా, మీదికుంది కిందికున్నాయి అన్ని కాయల్లాగున్నాయి, సేమ్ యాపిల్ లాగానే ఉన్నాయి పండ్లు. ఏం పండ్లో ఏమో. ఎంతగానో ఎగురుతావే అవి అందేటట్టు లేవు గాని పడేవు. అబ్బో గంగను సాధించావే. ఏదో ఘనకార్యం చేసినట్టు గంగను సాధించావే అంట. చిన్నప్పుడు సైకిళ్ళ మీద వెళ్ళి మరీ పండ్లను ఇట్లా తెంపుకునే వాళ్ళము, అడవి పొంటి తిరిగే వాళ్ళము, జామ పండ్లను దొంగతనం చేసే వాళ్ళము, చింతపలకాయలు దొంగతనం చేసేవాళ్ళం, మామిడికాయలు కూడా దొంగతనం చేసేవాళ్ళం. అదే వాటంతో ఇప్పుడు ఎగిరి తెంపానన్నమాట. చెట్లు ఎక్కుట్లా నువ్వు నాకంటే జాదువు కదా. అప్పట్లోనే నువ్వు పెద్ద పెద్ద చెట్లు ఎక్కేదానవు. నేనైతే కొంచెం భయపడేదాన్ని, కానీ నువ్వు కొటారి బొమ్మలకి ఎక్కి జామ పండ్లను కానీ మామిడికాయలను కానీ ఈజీగా కోసేదానవు. ఊరుకోయేను, మరీ నన్ను పొగిడేస్తున్నావు, <laughs> నాకు సిగ్గైతుంది. మా అన్నకు చెప్తూ ఉండు, నువ్వు బర్లకాడికని పేరు పెట్టుకొని వెళ్ళి మామిడికాయలు, ఆ చింతపలకాయలు, మళ్ళీ ఏంది తాటి పండ్లను ఎక్కి చెట్లెక్కి కోస్తున్నావని చెప్తా నాకు. నీకు మంచిగా బర్రెలు తీసుకొచ్చి ఈ పని అవుతుంది, ఆ పండ్లను కోసుకొని తినుడు పని అవుతుంది. నీకు సిగ్గులేదే లత? మీ అన్నకు చెప్తే నిజమే అనుకుంటాడు, బర్ల కాడికి పోయి జామకాయలు మామిడికాయలు దొంగతనం చేస్తున్నానేమో, బర్లను మేపుతలేను అనుకుంటాడు. మా అన్నకి ఎలాగో లేదు, నాకు ఎలాగో లేదు సిగ్గు. మరి నీకున్నదా? ఏ రోజు ఇదే పని చేస్తున్నావు కాబట్టి చిన్నప్పటి నుంచి చెట్లు ఎక్కడము, ఎగిరి కోయడము మంచిగా అలవాటైపోయింది నీకు. నిజంగా లత, ఆ రోజులే వేరే. అసలు కల్మషం లేని మనసులు, ఎంత బాగా ఆడుకునే వాళ్ళం. జామకాయలు తెంపుకునేటప్పుడైనా కానీ కాకెంగిలి చేసుకొని తినడం, సైకిళ్ళ మీద తిరగడం, అసలు ఎంత మంచి రోజులే అవి. గుర్తుకొస్తే ఏడుపు వస్తుంది. ఈ పెళ్ళిళ్ళు ఎందుకు చేసుకుంటామో, ఈ మొగల కొండు పెట్టడం, ఈ సంసారం, ఇవన్నీ ఎందుకు? లాస్ట్కి ఏం సాధించడానికి అంటావే లత? ఒక్కరు కూడా ఏదన్నా సాధించి చనిపోయారనే వాళ్ళని ఎవరైనా విన్నామా మనము? ఎంత ఎల్లాడెల్లాడి చేసినా ఎగిరెగిరి దుంకిన గదే దుం దుంచుడు ఏమో అంటారు చూడు, ఆ ఎగిరెగిరి దంచిన అదే దంచుడు, ఎగరకుండా దంచిన అదే దంచుడు అంట.
ఎంత టెన్షన్ పడి నడిపించిన సంసారం గదే రీతికి ఉంటది, నేను నడిపించకుండా ఉన్నది గదే రీతికి ఉంటది. ఎన్ననుకున్నా మళ్ళీ పోయేది పైకే. ఏంటి గంగా ఈ రోజు లాజిక్ మాట్లాడుతున్నావు, ఏంటో సంగతి? హా, నా బతుకు ఇంకా లాజిక్ ఒకటా? మన చిన్నప్పుడు ఎలా సంతోషంగా ఉండేవాళ్ళము, ఈ పెళ్ళిళ్ళు పేరంటాలు అయిన తర్వాత ఎలా అయిపోయామనేది గుర్తు చేసుకుంటున్నాను. ఇంకెక్కడి లాజిక్, ఇంకెక్కడి గూజిక్, మన జీవితానికి లాజిక్ అనేది కూడా ఒకటి ఉన్నదా? అట్లా అంటవేందే, ఇప్పుడు నాకు ఇంట్లో ఉన్న రసరస నీ ఇంట్లో ఉంటే ఇంకెంత టెన్షన్ పడేదానవో. మా అత్తతోని బాధనే, ఆడపడుచుతోని బాధనే. మా ఆయన ఒక్కడు మంచిగా చూసేపటికే నాకు ఇంకా కొంచెం తెలియట్లేదు కానీ, లేదంటే ఇంకా నరకంలోనే ఉండేదాన్ని నేను. నీకు పిల్లలు మంచిగా నీ మాట వింటారు, అన్న నీ మాట వింటాడు, ఇంకెందుకే నీకు టెన్షను? ఎంత చెట్టుకు అంతే గాలుంటది లత. నా ఇంటి టెన్షన్లు నాకుంటాయి, నీ ఇంటి టెన్షన్లు నీకుంటాయి. అంతే, ఒకరిదొకరని చెప్పుకుంటే అంతా సిగ్గుచేటేనే, ప్రతి ఒక్కరికి బాధలుంటాయి. అది నిజమే గాని నీది సెటిల్ అయినట్టుగా అనిపిస్తుంది జీవితము. ఇంకా పిల్లలు చేతికొచ్చారు. నాకేమో మా ఆయన అందరి మాటలు నమ్ముకుంటూ పోయి ఇల్లునంతా ఏం చేస్తాడో అని భయమవుతుంది. సంసారం అంతా ఎటు చేస్తాడో ఏమో, అందరినీ పాపం అంటాడు, అందరి మీద జాలి చూపిస్తాడు. నా పిల్లలైతే ఇంకా చిన్నగానే ఉన్నారు, నీ పిల్లలేమో పెద్దగా అయిపోయారు కదా, కొంచెం టెన్షన్ అనేది తగ్గుతుంది. అదే నమ్ముకుంటూ వండి అందరూ ముంచుతారు, లాస్ట్కి తెలిసొస్తుంది. రాజాకి ఎప్పుడు కళ్ళు తెరుచుకుంటాడో ఏమో, అర్థమైతలేదు నాకైతే. దానికి నువ్వు అన్నట్టు ఒకడున్నాడే, వానెంబడి మొన్న షాపింగ్కి వచ్చింది. మా ఇద్దరిని చూసి వాణ్ణి పంపించేసి మా ఇద్దరి దగ్గరకు వచ్చి, అన్నయ్య మీరు బట్టలు కొనడానికి వచ్చారా? అయ్యా నేను అసలు షాక్ అయ్యాను మిమ్మల్ని చూసి. నువ్వు ఒక్కనే వచ్చావా, వదినను కూడా తీసుకొచ్చావా అని కథలు పడుతుంది. ఎవడో ఏమో చింపాంజీ ముఖంలాగుంది, వానెంబడి వచ్చింది కార్లో. దాని ముఖం అది నంగనాసి తుంగ బుర్ర, దాని నమ్మకే నువ్వు. చూసిరుగా దోస్తులు, చిన్నప్పుడు ఎంత మంచి రోజులు ఉండేవి మనకు. ఏ పొలాల పొంటి వెళ్ళినా కూడా ఎంత ఆస్వాదంగా ఉండేది. ఆ రోజులే వేరు కదబ్బా. మీరు కూడా అలాంటి రోజులను ఆస్వాదించారా? అయితే కామెంట్ చేయండి. మేమైతే ఇద్దరము చిన్నప్పటి నుంచి కలిసే పెరిగాం, మీకు అందరికీ తెలిసిందే కదా. అయితే గంగా నేను అదృష్టం కొద్దీ ఒకే ఊరికి కోడళ్ళు అవ్వడం వల్ల ఇక్కడ కూడా కలిసే ఉంటున్నాం. జీవితాంతం ఇలాగే కలిసి ఉండాలని మమ్మల్ని ఆశీర్వదించండి ఫ్రెండ్స్. మీ అభిమానము ప్రేమ ఇంతగా మా మీద ఉంచినందుకు మీకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము ఫ్రెండ్స్. చాలా చాలా thanks. మీరు మా ఛానల్కి వీడియో పెట్టకపోతే వీడియో పెట్టండి అక్క, చాలా రోజులైంది ఎదురు చూస్తున్నామని కామెంట్ చేస్తున్నారు. మా ఛానల్లో వీడియో కోసం ఎదురు చూస్తున్నాం ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు దోస్తులు. లత నేను చిన్నప్పటి నుంచి కలిసి పెరిగాము, కలిసి చదువుకున్నాము. మీకు అందరికీ తెలిసిన విషయమే కాబట్టి మేమంతా మళ్ళీ చెప్పనవసరం లేదనుకుంటాను దోస్తులు. చాలా మంది మమ్మల్ని ఇంత ప్రేమిస్తున్నారు, మమ్మల్ని ఇంత ప్రేమగా అభిమానిస్తున్నారు. కామెంట్లలో అయితే గంగక్క లతక్క మీరు బాగుండాలి, మీ స్నేహం ఇప్పటికీ ఇలాగే ఉండాలని చెప్పేసి మంచిగా కామెంట్ చేస్తారు దోస్తులు. మాకైతే ఆ కామెంట్లను చూస్తే ఫుల్ హ్యాపీ అనిపిస్తుంది తెలుసా. మీకోసం రోజు వీడియో చేయాలి, కష్టపడాలి అని మాకు కూడా అనిపిస్తుంది. కానీ కొంచెం బిజీ ఉండడం వల్ల అవ్వట్లేదు దోస్తులు. డైలీ వీడియో పెట్టడం అయితే అవ్వట్లేదు, అందుకే మేము బాధపడుతున్నాము. రెండు రోజులకు ఒకసారైనా వీడియో పెట్టాలి మీకోసం, మంచి మంచి సిరీస్ అయితే తీసుకురావాలని అనుకుంటున్నాం దోస్తులు. సారీ ఏమనుకోకండి, మా మీద కోపం అయితే తెచ్చుకోకండి ప్లీజ్. మేము ఇలాగ ఎప్పటికీ ఉండాలని, మా స్నేహం కలకాలం హ్యాపీగా ఉండాలని మీరు కోరుకుంటారని భావిస్తున్నాం దోస్తులు. ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. బాయ్, టేక్ కేర్, జాగ్రత్తగా ఉండండి.